ధన్యవాదాలు అధ్యక్షిషన్ పార్టీ ఎల్వైపి గారికి ఇక్కడ ఉన్న మినిస్టర్స్ గౌరవ హోమ్ మినిస్టర్ గారు అందరికి కృతజ్ఞతలు అధ్యక్ష డిలేడ్ జస్టిస్ ఇవాళ మనకున్న డేటా ప్రకారం భారతదేశంలో మూడు కోట్ల ముప్పై లక్షల కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లోనే లక్షకు పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి డిస్టిక్ కోర్ట్స్లో సబ్ఆర్డినేట్ కోర్ట్స్లో డెబ్బై ఐదు శాతం కేసులు సంవత్సరానికి పైగా అలాగే ముప్పై శాతం కేసులు మూడేళ్లకు పైగా సాగుతూనే ఉన్నాయి దీన్ని కేవలం మీరు డేటా కింద మనం చూడలేము అధ్యక్ష ఎందుకంటే ఏ వ్యక్తి తప్పు చేయకపోయినా అన్యాయంగా కేసులు పెట్టబడి తనకి న్యాయం చేయమని కోర్టు మెట్లు ఎక్కినప్పుడు అతనికి సరైన సమయానికి న్యాయం అందించలేకపోతే అతను మనం వ్యక్తిమైజ్ చేస్తున్నాడు అందుకే దీని మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది గుంటూరు జిల్లాలో ఎగ్జాంపుల్ అధ్యక్ష గుంటూరు జిల్లాలో రోజు కూలీ చేసుకునే ఒక సామాన్యుడు ఒక దొంగతనం కేసులో అరెస్ట్ అయితే తనకి లాయర్ని పెట్టుకునే స్తోమత లేక ఆ కేసులో ఉన్న ఆ కేసులో కోర్టులో ఆరు సంవత్సరాల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది చివరికి అతను ఏ తప్పు చేయలేదని కోర్టు తీర్పిచ్చింది సో ఈ ఆరు సంవత్సరాలు మనం అతను ఎలా కాంపెన్ చేయగలుగుతాం అధ్యక్ష దీనికి తోడు పొలిటికల్ మెండటర్తో పెట్టే కేసు ఇది కేవలం ఒక పార్టీకి కన్వెన్స్ చేయట్లేదు అధ్యక్ష రాజకీయ కక్షతో మన జ్యుడిషియల్ సిస్టమ్ని అధికారంలో ఉన్న కొంతమంది వాళ్ళ కన్వీనెన్స్ కోసం వాడుకుంటే లాని వెపనైజ్ చేస్తే చాలా మంది నిర్దోషులకి వాళ్ళ కెరీర్లో ఒక బ్లాక్ మార్క్ మిగిలిపోతుంది ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసుకోలేరు ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు అప్లై చేస్తే బ్యాక్గ్రౌండ్ చెక్లో ఫెయిల్ అయిపోతున్నారు పాస్పోర్ట్ సీజ్ చేసినప్పుడు పాస్పోర్ట్లు కనుక సీజ్ చేసే పరిస్థితుల్లో అక్కడ కూడా వాళ్ళని హోల్డ్లో పెట్టేస్తారు అలాగే సీజ్ అయిన పాస్పోర్ట్ ల్యాబ్స్ అయ్యి విదేశాల్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు కానీ వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళ పెద్దవాళ్ళని కొన్ని ట్రీట్మెంట్స్ కోసం విదేశాలు తీసుకెళ్ళవలసిన వాళ్ళు కానీ వాళ్ళ పాస్పోర్ట్ సీజ్ చేయడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష వీళ్ళకి జరిగే నష్టాన్ని మనం కాంపెన్సేట్ దే ఆర్ పొలిటికల్ ఇన్వాల్వ్డ్ మేక్ స్కేప్ వినా ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ కేసుల వల్ల చాలా సమస్యలు ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి ఫ్యాబ్రికేటెడ్ కేసెస్ వల్ల జెన్యున్ గా విచారించాల్సిన కేసెస్ కి ప్రయారిటీ ఇవ్వలేము అధ్యక్ష న్యాయం కోసం కావాలని అడిగే సామాన్యుడికి మన న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేకుండా చేస్తున్నాం ప్రజాస్వామ్య వ్యవస్థనే బలహీనపరుస్తున్న గవర్నెన్ బలహీన ప్రజాస్వామ్య వ్యవస్థనే బలహీనపరుస్తున్నట్టు గవర్నెన్స్లో మనకి మోరల్ అథారిటీ లేకుండా పోతుంది సో అందుకే మనందరం పాలసీ పరంగా ఇలాంటి పొలిటికల్ ఫ్యాబ్రికేటెడ్ కేసులని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి తప్పుడు కేసులు పెరుగుతూ పోతున్నప్పుడు మనం చూస్తూ కూర్చుంటే మనం కేవలం అమాయకులు పనిషి చేస్తున్నట్టే కాదు అధ్యక్ష మన న్యాయ వ్యవస్థలకు శాంకి కూడా డిస్ట్రాయ్ చేస్తున్నట్టు సో వీ హు టేక్ రెస్పాన్సిబిలిటీ యాజ్ లా మేకర్స్ లీడర్స్ అండ్ రిప్రజెంటేటివ్స్ టు ఎన్ష్యూర్ దట్ జస్టిస్ నాట్ డిలేడ్ జస్టిస్ నాట్ డినైడ్ అండ్ జస్టిస్ మిస్యూజ్ అందుకే ప్రతి పొలిటికల్ సెన్సిటివ్ కేసు మీద ఎటువంటి పక్షపాతం లేకుండా ఇండిపెండెంట్ రిబ్యూ జరిపి ఆ తాలూకు కేసుల మీద ఇంటెంట్ మీద త్వరగా డెసిషన్ తీసుకోవాలి అధ్యక్ష న్యాయ వ్యవస్థ త్వరగా పనిచేయడానికి జ్యుడిషియల్ వేకెన్సీస్ని ఫిల్ చేయటంలోను ఫాస్ట్ ట్రాక్ ని క్రియేట్ చేయడంలోనూ సమగ్ర దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇవి ఏవి కూడా లగ్జరీస్ కాదు నెసెసిటీస్ అధ్యక్ష సో వాట్ ఐ వాంట్ టు ఎండ్ విత్ ఎ పవర్ఫుల్ కోట్ బై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవర్ గుడ్ ఎ కాన్స్టిట్యూషన్ మేబీ ఇట్ ఈస్ ష్యూర్ టు అవుట్ బ్యాడ్ బికాస్ దోస్ హూ ఆర్ కాల్డ్ టు వర్క్ ఇట్ హ్యాపెన్ టు బి ఎ బ్యాడ్ లాడ్ మన రాజ్యాంగం ఎంత గొప్పద అయినప్పటికీ దాన్ని అమలు చేసే నాయకులు సరిగా లేకపోతే Let us not be that bad lot. Let us be the generation of lawmakers who stood up and made justice. Not just a word inscribed in our constitution, but a living reality for every citizen of Andhra Pradesh. Thank you very much.